ప్రాంతానికి అన్యాయం చేస్తూ ఈ నెల పదహారున వస్తున్నటువంటి నరేంద్ర మోడీకి వ్యతిరేకంగా నరేంద్ర మోడీ గో బ్యాక్ అనే నిన్న కార్యక్రమాన్ని నంద్యాల జిల్లా వ్యాప్తంగా అన్ని మండల కేంద్రాల్లో నిరసన వ్యక్తం చేస్తా ఉన్నాం. రాయలసీమ ప్రాంత ప్రజానీకానికి పచ్చి మోసం చేసి ఈరోజు విభజన హామీలను అమలు చేయకుండా, రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇవ్వకుండా విశాఖ ప్రైవేటీకరణ చేస్తూ ఈరోజు కడప వేలాది మందికి ఉపాధి ఇచ్చేటువంటి కడప స్టీల్ ప్లాంట్ని నిర్మాణం చేపట్టకుండా ఈ రాయలసీమ సస్యశ్యామలకు కావాలంటే సిద్ధేశ్వరం వరకు నిర్మాణం చేపట్టాలని, అదేవిధంగా ఈరోజు శ్రీశైలంకి ప్రధానంగా నాలుగు రాష్ట్రాల కనెక్టివిటీ ఉండే విధంగా శ్రీశైలం రైల్వే ప్రాజెక్టు ఏర్పాటు చేయాలని, ఇలాంటి ప్రకటనలు చేయకుండా కేవలం మీ అంగు ఆర్భాటాల కోసం ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తూ మరొక్కసారి ఈ ప్రాంత ప్రజానికాన్ని మోసం చేయడానికి వస్తున్నటువంటి నరేంద్ర మోడీ గో బ్యాక్ అనే కార్యక్రమాన్ని ఈరోజు సిపిఐగా వామపక్ష పార్టీలుగా చేపట్టడం జరిగింది. నరేంద్ర మోడీకి సిగ్గుంటే, నరేంద్ర మోడీకి ఏమైనా ఈ ప్రాంతం పట్ల అభిమానం ఉంటే ఖచ్చితంగా ఈ ప్రాంతానికి ఏం చేస్తాడో స్పష్టంగా ఇప్పటికే ప్రకటించాల్సింది. కానీ అలాంటి ప్రకటనలు చేయలేదు. కేవలం వాళ్ళ జీఎస్టీ పేరు మీద యాభై ఐదు లక్షల కోట్ల రూపాయలు ఈరోజు జీఎస్టీ పేరు మీద ప్రజానికంతా వసూలు చేసి నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలు ఊరట కల్పిస్తున్నామని చెప్పేసి గొప్పలు చెప్పుకోవడానికి మూడు లక్షల మందిని జనాన్ని సమీకరిస్తా ఉన్నారు. ఎవరి ప్రయోజనం కోసం సమీకరిస్తున్నారు? యాభై ఐదు కోట్లకి లక్షల కోట్లకి లెక్కలెక్కడా? ఈరోజు మరొక్కసారి ప్రజానికాన్ని చెవులో పువ్వులు పెట్టడానికి, ఇంత పచ్చి మోసం చేయడానికి మరొక్కసారి కర్నూలు వేదిక కాబోతా ఉందే. ఈరోజు మీరు ఈ మీ సభా ప్రాంగణాలు ఎక్కడ ఏర్పాటు చేస్తా ఉన్నారు? రైతుల భూముల్ని దున్ని పడేస్తా ఉన్నారు. మీ పార్కింగ్ కోసం మూడు వందల యాభై ఎకరాల, మీ సభ కోసం అరవై ఎకరాల, లేదా మీరు రూట్ల కోసం ఏడు రూట్ల? ఎవడన్నా ప్రజానీకం గమనిస్తుందా? కర్నూలు నగరంలో లక్షలాది మంది పట్టేటువంటి స్టేడియాలు ఉన్నాయి, ఎస్టీబీస్ కాలేజ్ ఉంది, మున్సిపల్ గ్రౌండ్ ఉంది. అక్కడ పెట్టుకుంటే ప్రజలు హర్షించరా? మీ గొప్పలు చెప్పుకోవడం కోసం ఈ రోజు ఈ తెలుగుదేశం పార్టీ మంత్రులు వారం నుంచి ఇక్కడే తిష్ట వేసి ప్రజాధనాన్ని దుర్వినియోగం చేస్తా ఉన్నారు. దీన్ని సిపిఐగా ప్రశ్నిస్తా ఉన్నాం. ఎవడబ్బ సొమ్మని మీరు ప్రజాధనాన్ని వృధా చేస్తారు? ఎవడి సొమ్మని చెప్పి ఈరోజు ప్రధానమంత్రి మూడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు. ఈ ప్రాంతంలో వలసలు పోతా ఉన్నారు, ఇప్పటికే వలసలు పోతా ఉన్నారు. తాగడానికి నీళ్లు లేవు, లేదా బస్సు సౌకర్యం లేదు, లేదా ఈరోజు మీరు వేల ఎకరాల భూములు బలవంతంగా సేకరిస్తా ఉన్నారు. వాళ్ళ పిల్లలకి ఉపాధి ఎక్కడ ఉందని ఈరోజు మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇలాంటి సమస్యల మీద స్పష్టంగా నువ్వు లేవు కాబట్టి ఈరోజు ప్రధానమంత్రి గోబ్యాక్ అనే నినాదాన్ని సీపగా చేస్తామని చెప్పేసి ఖచ్చితంగా ప్రజానికం వ్యతిరేకిస్తున్నారని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాం. ఎన్ రంగనాయుడు, సిపిఐ జిల్లా కార్యదర్శి.
Modi రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానని మోసం చేసిన నరేంద్ర మోడీ. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానని మోసం చేసిన నరేంద్ర మోడీ. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజ్ ఇస్తానని మోసం చేసిన నరేంద్ర మోడీ. విశాఖ ఉక్కును ప్రైవేటీకరిస్తున్న నరేంద్ర మోడీ. విశాఖ ఉక్కును ప్రైవేటీకరిస్తున్న నరేంద్ర మోడీ. కార్మికుల శ్రమ దోపిడీ చేస్తున్న నరేంద్ర మోడీ.
Private college private medical college ప్రైవేటీకరణ చేస్తున్న మోడీ. ప్రైవేట్ మెడికల్ కాలేజ్ మోసం చేసిన మోడీ. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలి. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఇవ్వాలి. రాయలసీమకు ప్రత్యేక ప్యాకేజీ ఏడాది సిద్ధేశ్వర వాళ్ళకు వెంటనే. We want! We want! ముస్లింల మీద, క్రిస్టియన్ల మీద దాడులను వెంటనే అరికట్టాలి. ముస్లింలు, క్రిస్టియన్ల మీద దాడులు వెంటనే. We want! We want! Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi, Narendra Modi. We want! We want! We want! We want! We want!